కూటమి ప్రభుత్వం వచ్చాక 7వ నెల పెన్షన్ల పంపిణీ చేపట్టామని, కూటమి ప్రభుత్వం చేసిన మేలు చెప్పుకోవడానికి మాకు పెన్షన్ల పంపిణీ ఓ వేదికలా ఉందని పులివెందుల మాజీ పట్టణ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి అన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీకి వెళ్లడం మానేసి విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నామంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు.
ఈరోజు రాష్ట్రమంతటా వికలాంగులు, వితంతువులు, వృద్ధాప్యులు అందరి పెన్షన్ల పండుగ. అంటే జూన్లో గౌండు వచ్చిన తర్వాత జూలై 1వ తారీఖు నుండి శ్రీ మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఇప్పటి వరకు 7 మాటలు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున ఒకటే రోజు. అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ల చేత చేస్తానని గొప్పలు చెప్పుకునేటువంటి గత ప్రభుత్వ పాలకులు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేకోకుండా కూడా సచివాలయ వ్యవస్థతో వాళ్ళ సచివాలయ ఉద్యోగుల సహాయ సహకారాలతో ఈ ప్రభుత్వము తెల్లవారుకే అందరికీ పెన్షన్లు వాళ్ళ ఇంటి వద్దకు చేస్తున్నాయి. కానీ దీంట్లో చెప్పుకునే అదంటే ప్రతి నెల ఇచ్చేది కార్యక్రమం రొటీన్ కార్యక్రమమే. కానీ దీంట్లో చెప్పుకున్న దానికి మా ప్రభుత్వానికి మేము గొప్పగా చెప్పుకున్న దానికి, మా అధినాయకుడు చేసే పని చెప్పుకున్న దానికి మాకు ఒక వేదిక ఇది. ప్రతి నెల 1వ తేదీ ఒక వేదిక మాకు ఇది. ఎందుకంటే 7 నెలల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలు పెడితే ఇది మూడో తూరి అడ్వాన్స్ గా ఒకరోజు ముందు ఇవ్వడం. అయినా కూడా రేపు ఆదివారం కాదు, ఏది పండుగ దినం కాదు, గవర్నమెంట్ సెలవు లేదు ఉండాది. అయినా కూడా ఈ పెన్షన్దారులు సొంత 1వ తారీఖు, జనవరి 1వ తారీఖు అంటే అందరికీ మామూలుగా ఈ ఇంగ్లీష్ సంవత్సరాలైనా కూడా అందరికీ ఒక పండుగలా అవుతుంది. కాబట్టి వాళ్ళ ముఖాలలో ఆనందం చూడాలా, వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పెన్షన్లో ఒకరోజు అడ్వాన్స్ ఇవ్వడం ఉంది. దీంతో ఇది మూడో తూరి ఈ ప్రభుత్వం వచ్చిన ఉండి ఇవ్వడము. కానీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైకాపా పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 22వ తారీఖు ఈ రాష్ట్రంలో కరెంటు బిల్లులు పెరిగినాయి, అవి పెరిగినాయి అని చెప్పి గగ్గోలు పెట్టి వాళ్ళ పార్టీ తరఫున పిలుపు ఇచ్చి ఏదో ఆసామాసిగా వాళ్ళు ధర్నాలు నిర్వహించి వినతి పత్రాలు ఇవ్వడం. కానీ వైకాపా లీడర్లందరికీ చెప్పడం ఏంటంటే, అయ్యా మీరు కరెంటు బిల్లు పెరిగినాయని చెబుతున్నారు, మీకు చిక్కింది అదొకటి సాకు. అది మీరు ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసిన దాని వల్లనే మీరు చేసిన పాపానికి పైసా 2 పైసలు పెరుగుతుంది, అది కామన్. ఎవ్వరు ఎక్కడ ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన వినతి పత్రాలకు కానీ మీరు ఇచ్చిన ధర్నాలకు కానీ ఎలాంటి స్పందన లేదు. కానీ నీవు విఘ్నుడు అయితే ఈరోజు మేము 3 మాటలు అడ్వాన్స్గా ఇచ్చినటువంటి ఈ పెన్షన్లను చెప్పు, నీకు ధైర్యం ఉంటే మంచి చేస్తానని చెప్పని. లేదు అసెంబ్లీకి పో, అసెంబ్లీకి పోయి నువ్వు వినతి పత్రాలు బజార్లో ఇచ్చే ఆడి వాళ్ళకి ఇచ్చే కాదు. నువ్వు వేదిక ఏది, నీకు ఇచ్చిన అవకాశం ఏది? ఎమ్మెల్యేగా పులివెందుల ప్రజలు ఎన్నుకున్నారు నిన్ను. నువ్వు పులివెందుల ప్రజలు ఎన్నుకున్న దానికి నువ్వు నీ వేదిక ఎక్కడ మాట్లాడాల్సింది? నువ్వు పోయి అసెంబ్లీలో మాట్లాడాలా. నువ్వు ఆ పార్టీకి సభానాయకునివి. కావున దయచేసి ఎలాంటి మంచి పనులు చేసేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది జనాభా అందరూ గ్రహిస్తాను. కాబట్టి మీ ఆటలు ఇప్పటికైనా కూడా కట్టి పెట్టుకుంటే మీరు గౌరవం ఉంటుంది. లేదు అయితే మీరు పలచనయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ మీరు ఏదో ఇది చేసి మీ పార్టీని లేపాలా చేయాలనుకున్న దానికి మీరు చేసిన 5 ఏళ్ల కాలంలో ఎన్ని అకృత్యాలు చేశారో నేను మాటి మాటికి చెబుతాను. ఇదే విషయము చేశారు. ప్రజలు ప్రతి ఒక్కటి విఘ్నులయ్యారు. ప్రతి ఇంట్లో ఎడ్యుకేటెడ్ పీపుల్ అయ్యారు. ఏదో అప్పుడు టైం కాదు, ఎవరు ఏం చదువుకోలేదులే మనం చెప్పింది వింటారు, దానికి అందరికీ అవగాహన ఉంది. మా నాయకుడు ఏదైతే చెప్పినాడో సెల్ ఫోన్ చేతిలో ఉంది, అరచేతిలో ఉంది అని చెప్పని ప్రతి విషయము చదువుకున్నానికి చదువుకోడానికి అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి మంచిని స్వాగతించండి. ఏదైనా ఉంటే మంచి సద్విమర్శ చేయండి. సద్విమర్శ మీరు ఊరికి ఏదో మీ పార్టీ బతకాలా, మీ కార్యకర్తలకు ఏదో ఒక రోజు పని చెప్పి మంది బతికున్నది చెప్పుకున్న దానికి మీరు ఏ పని చేసినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు హర్షించరు. కావున దయచేసి ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి, అంతవరకే. కానీ మీ 11 మంది ఎమ్మెల్యేలు పోండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మీ కాన్స్టిట్యున్సీకి ఏమేం కావాలో అడగండి. నువ్వు చెడిపోయింది కాక మిగతా 10 మంది ఎమ్మెల్యేలు చెడగొడతావు నువ్వు. ఆ రాష్ట్ర ఆ కాన్స్టిట్యున్సీలలో గెలిచినటువంటి లీడర్లు బాధపడుతున్నారు. నువ్వేదో నీ పులివెందులకు నేను చేసుకున్నాను, నాకు ఏం డెవలప్మెంట్ అవసరం లేదు నువ్వు అనుకుంటున్నావు. ఇక్కడ ప్రజలు కానీ బాధపడుతున్నారు, ఎమ్మెల్యేకి ఎందుకు గెలిపించినాము, ఇతను అసెంబ్లీ పోలేదని. నువ్వంటే సరే, మిగతా 10 మంది దాంట్లో 5 మంది 6 మంది కొత్తగా ఉండే ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి ఇప్పటికైనా మనసు మార్చుకొని 2025 కొత్త సంవత్సరంలో నువ్వు కానీ కొత్త పంతాలు పయనిస్తావని ఆశిస్తూ సెలవు.